నంద్యాల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. కౌన్సిలర్ తబరేజ్ మాట్లాడుతూ ఏ వ్యక్తిని కూడా అవమానపరుస్తూ, కించపరుస్తూ కౌన్సిల్ సమావేశాల్లో మాట్లాడడం తగదని తోటి కౌన్సిలర్కు సూచించారు. ఇలాగే ప్రవర్తిస్తే మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం నెలకొంటుందని, అప్పుడు ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా వారు ప్రశ్నించారు. ఒక వ్యక్తి గురించి మాట్లాడితే హుందాగా మాట్లాడని వారు హితవు పలికారు. అలాగే పట్టణంలో నెలకొన్న అంగన్వాడీ సమస్యలను వారు కౌన్సిలర్ దృష్టికి తెచ్చారు. పూర్తి వివరాలను తెలుసుకుందాం.
చేస్తున్నారు. ఇంతవరకు మన కౌన్సిల్ సభ్యుడు బాషిద్ గారు ఉండి ఏదైనా సమస్య ఉంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది. ఒకరిని కించపరిచి మాట్లాడి ఈ విధంగా ఎన్ఎండి ఫిరోజ్ నవ్వుకుంటా పోయినాడని చెప్పడం చాలా పద్ధతి కాదు అధ్యక్ష. అది ఇప్పుడు ఈ విధంగా మనం చేసుకుంటే గొడవలు కొట్లాటలు అయితే రాను రాను దాంట్లో సభల్లో కూడా ఇలాంటి సన్నివేశాలు జరుగుతుంటే ఇది పద్ధతి కాదు అధ్యక్ష. దీంతో నివారించి ఒక వ్యక్తిని దూషించడము, ఒక వ్యక్తి పేరు తీసుకుని చెప్పడము పద్ధతి కాదని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఒ- ఒక్క నిమిషం అండి. వాళ్ళ వార్డు సమస్యలు వాళ్ళు చెప్పారు, వాళ్ళ యొక్క అభిప్రాయం వాళ్ళు చెప్పారు.
అవును అధ్యక్ష, మీరు నివారించాలి అధ్యక్ష. ఇప్పుడు పక్కన కనకశ్యామ్ గారి మాట చెప్పిన మాటలకి మీరు చెప్తున్నారే కానీ దానికి దీనికి నివారించడం కాదు అధ్యక్ష, మీరు ఇది పద్ధతి కాదు.
ఒకటండి, ఖండించ ఓకే అండి, ఖండించ ఓకే అండి, ఓకే అండి.
మీ మీ ద్వారా నేను ఆయనకు తెలియపరుస్తున్నాను అధ్యక్ష.
ఆ, లేదండి, వాళ్ళు వ్యక్తిగతంగా దయచేసి ఎవరు దూషించుకోవద్దండి, దయచేసి కూర్చోండి.
ఎందుకంటే అది చాలా పెద్ద తప్పు అధ్యక్ష.
వ్యక్తిగతంగా దూషించుకోవద్దండి, దయచేసి.
అధ్యక్ష. స్కూల్ పిల్లలు పోవడానికి కానీ, ఫ్యామిలీస్ టూ వీలర్స్ లో భార్యాభర్తలు పిల్లలతో వెళ్ళడం కానీ చాలా సమస్యగా ఉంది. దానికి ఏజెన్సీస్ వచ్చేసి డే టైంలో వాళ్ళు వెహికల్స్ పెట్టడం జరుగుతుంది. దానివల్ల సమస్య అవుతుంది. వాళ్ళకు ఏజెన్సీ వాళ్ళకు ఒక టైం అంటూ ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఉంది అధ్యక్ష. ఎందుకంటే పిల్లలు ఎక్కువైపోయినారని అంగన్వాడీ టీచర్ చెప్తున్నారు. గత పది సంవత్సరాల నుంచి నంద్యాలకు అంగన్వాడీ స్కూల్ అంటూ ఏ వార్డులో శాంక్షన్ కాలేదని సిటీ సిపిడిఓ మేడంతో నిన్న మాట్లాడితే తెలిసింది అధ్యక్ష.